ఎన్ని కేజీలు ఉందండి ఇదే బర్వేకపోయింది చేప ఫ్రెండ్స్ హవర్ యూ అందరికి నమస్కారం అండి ఇవైతే మా వాళ్ళ చూడండి మా బండి అవి ఈరోజైతే మనకి చేపలు పడ్డాయి రాత్రి బాగా గాలి వాన ఎక్కువగా ఉంది సో వాళ్ళన్నీ కూడా పాడైపోయినాయి బాగానే మనకు రెండు చేపలు అయితే పడ్డాయి ఇంకో బొచ్చులు అనమాట ఇవి రెండు బొచ్చులు కింద చూపిస్తాను మొబైల్ పట్టుకోవడానికి ఫ్రెండ్స్ మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఈ సపోర్ట్ ఉండడం వల్ల మేము మంచి మంచి వీడియోలు అయితే తీస్తాము చూడండి చాలా పెట్టి అనమాట ఒకటి ఐదు కేజీలు ఉంటాయి చాలా పెద్ద చేపలు రెండు బొచ్చులు అనమాట చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో పెద్ద బొచ్చులు పట్టుకొని చూపిస్తాను ఇవి ఎలా పట్టుకోలే తిరగట్లే సరెం ఎంత పెద్దగా ఉంటది కొడి బాల్టిక్ ఇదిక ఇకంటం తిరేట ఆ జురి కి హ ఆ দেখো చూసర్ కదా ఎంత పెద్దగా ఉంటది ఒకటి అది కేజీలు ఉంటది అన్నమాట ఇది రెండిటి ఎటప నన్నారా హ ఎకటి బిరాం ఎకటి బిరాం వజన్ నై کرےగా వజన్ నై ఆ బేపరా आएगा तो वजन करते हैं हन्ना ने बोला हाउ छे नहीं तुरबाय ह ढीलू जैन జురి తెలో पीलू इटा कहाँ जुरिया बाकुर है इटा से भाकुरे है ना हम्म बड़ा नुँ, वाला दीटा खाली हम्म जिंदा मछली अच्छा वाला बड़ा ओ दो टू दस किलो आते हैं इन्हों रखी चीज़ कुकर कुकर आप बुझने की थी नहीं बेपार आउच आउच तो नु, आज आउच आउच है ना तो रखी चीज़ इटा से बाकुर है इतनी कोटा जटा नहीं आ कोटा जटा नहीं బాటా క్యా పిచ్చే పిచ్చే కిలో ఎన్ని కేజీలు ఉందండి

हां आओगा जाके कौन को मैं गाड़ी में कहियो थोड़ी पूरा खोला कर चला हां कौन है चला कहां ने माने शुरू कर सर 1 किलो 2 किलो पाओ 2 किलो ओ 2 किलो पाओ 1/2 किलो हां 1/2 किलो 2 किलो है 2 किलो छोड़ 1/2 किलो 1/2 किलो हां आधा 1/2 किलो 4 किलो डालो 1/2 किलो डालो ये सर

चावल तो तो चूस ने कर माछा वाला तो नहीं नेला है घिरी पोठे ना बाद दी पोट नहीं आऊ हां फोटो करेगा हमारा भैया की व्हाट्सएप करेगा हां सो गए नहीं हां हां चार पांच दिन जो जदर भी आ, तो लगते हां लगते हैं लगते हैं करेंगे करेंगे क्या करेंगे जब तक दे दे में चाहिए हमें काट ना काट